ఆయన ఎమ్మెల్యేగా ఆ కాన్స్టిట్యున్సీ చైర్మన్గా ఉంటాడు. జిల్లాలో బెస్ట్ ఆఫీసర్ని, ఏడు మంది best officers, top officers you have to select. ఆ ఏడు మందిని మీరు ఇన్ఛార్జ్ పెడతారు, స్పెషల్ ఆఫీసర్ కింద పెడతారు. We are giving one professional. ఆ ప్రొఫెషనల్ బాగాలేకపోతే మార్చుకునే అధికారం కూడా ఇస్తాం, కానీ టార్గెట్స్లో కాంప్రమైజ్ లేదు. అదే మరిగా ఐదు మందిని మీకు సచివాలయం బెస్ట్ స్టాఫ్ని మీకు ఇస్తాం కాన్స్టిట్యున్సీ వారిగా. ఈ టీం ఎప్పటికప్పుడు ఆ కాన్స్టిట్యున్సీలో vision two zero four seven, two zero four seven కాదు, మళ్ళీ టూ జీరో టూ నైన్ ఉంది. ఈ విధంగా every year they have to work in the direction. ఇది అదే మరి లాస్ట్ మైల్ వచ్చే కొందికి ఈ విజన్ డాక్యుమెంట్ని ఇంప్లిమెంట్ చేయడానికి సచివాలయం ఏదో యూనిట్ తీసుకుంటాం, అక్కడ కూడా ప్లాన్ చేస్తాం. ఇప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం మీ అందరికి క్లారిటీ ఇస్తున్నా. అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా లాస్ట్ మైల్ వరకు ఉంది. టెక్నాలజీని కూడా ఆర్టీజీఎస్ ద్వారా మనం లాస్ట్ మైల్ వరకు తీసుకెళ్తున్నాం. ఇప్పుడు సచివాలయాన్ని రీఓరియంట్ చేశాం. అవన్నీ కూడా మీకు అందరికి కూడా ఎనిమిది ఏడు ఆరు మందితో రీఓరియంటేషన్ చేశాం. ఇప్పుడు మొత్తం పని చేసేది ఇక్కడ మనుషులు లేరు, ఎవరైతే అవసరం ఉందో ఇక్కడ మనుషులు ఉన్నారు. డిపార్ట్మెంట్స్ కూడా over a period of time మనకంత అగ్రికల్చర్ అంటే జ్ఞాపకం వచ్చేది వ్యవసాయం. ఇప్పుడు అగ్రికల్చర్లో వ్యవసాయం ఉంది చాలా తక్కువ పాత్ర అయిపోయింది. వ్యవసాయంలో ప్రధానంగా అక్వాకల్చర్, హార్టికల్చర్, లైవ్ స్టాక్ ఎక్కువ వచ్చేసే పరిస్థితి వచ్చింది. కానీ మొత్తం traditional department, parent department agriculture కాబట్టి మనుషులంతా అగ్రికల్చర్లో ఉండే పరిస్థితికి వస్తున్నారు. కొన్ని డిపార్ట్మెంట్లో రెండు పర్సెంట్ అగ్రికల్చర్ ఫార్టీ పర్సెంట్ ఉంటే, చిత్తూరులో నేను మొన్న చూసినప్పుడు చూసి అనిపించింది మూడు పర్సెంటే, మూడు నాలుగు పర్సెంట్ అగ్రికల్చర్ ఉంది. మిగిలినటువంటి పద్దెనిమిది పద పదిహేడు పద్దెనిమిది percent agri horticulture and also livestock ఉండే పరిస్థితికి వచ్చారు. ఇది దీన్ని కూడా రీఓరియంటేషన్ చేయాలి. అందుకే మేము కూడా హెచ్ఆర్ని మొత్తం ఇది చేస్తున్నాం. టెక్నాలజీని కూడా అడాప్ట్ చేసుకుని ఏ విధంగా ముందుకు పోవాలో మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈ year budget three lakhs twenty two thousand budget పెట్టుకున్నాం. అదే సమయంలో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇది మన చేతుల్లో ఉంటుంది. ఇక్కడ అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తున్నా. నార్మల్గా మనం గ్రో అయితే, నేను ఎప్పుడెప్పుడు చెప్తున్నా, మళ్ళీ మీకు మీ మైండ్లో రిజిస్టర్ కావాలి ఇది. సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మన గ్రోత్ రేట్ ఇప్పటి నుంచి కానీ చేస్తే టూ జీరో ఫోర్ సెవెన్కి ten lakhs three eighty four thousand income per capita వస్తుంది. అదే కానీ ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్ వస్తే forty five thousand forty five lakhs seven eighty seven seven eighty seven rupees వస్తుంది.
డబల్ the growth అయితే ఫోర్ అండ్ హాఫ్ టైమ్స్ పెరుగుతూ ఉంది. లాంగ్ టర్మ్లో సిఏజిఆర్ చూసినప్పుడు పదికి పది లక్షలకి నలభై ఐదు లక్షలకి డిఫరెన్స్ మీరు గుర్తుపెట్టుకోవాలి. తలసరి ఆదాయం అది మన చేతుల్లో ఉంది, బీ క్లియర్. అందుకనే మీరు చూసినప్పుడు పద్నాలుగు పంతొమ్మిది thirteen point five percent growth వచ్చింది. ఈ రోజు నుంచి ఫిఫ్టీన్ ప్లస్ పెట్టుకున్నాం. టెక్నాలజీ మెచ్యూర్ అయింది. అన్నీ కూడా మనం సిస్టమేటిక్ టూ జీరో.